ప్రముఖ IPS ఆఫీసర్ అరెస్ట్ అని అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళిపోదాం. IPS అధికారి నవీన్ కుమార్ అరెస్ట్ అయ్యారు. జూబ్లీహిల్స్లో రిటైర్డ్ ఐఏఎస్ బన్వర్లాల్కు సంబంధించిన ల్యాండ్ కబ్జా కేసులో నవీన్ కుమార్ను సిసిఎస్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసులో ఇప్పటికే ఓసారి ఐపీఎస్ నవీన్ కుమార్కు పోలీసులు నోటీసులు ఇచ్చి విచారించారు. తాజాగా ఇవాళ ఆయన్ను అరెస్ట్ చేశారు. ఇదే కేసులో ఇప్పటికి నవీన్ కుమార్ అన్న వదినలను కూడా పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. కాగా దీనికి సంబంధించి ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఇదే సమయంలో ఐపీఎస్ అధికారి నవీన్ కుమార్ కుమారుడిపై కూడా కేసు అయితే పెట్టారు. వివరాలు చూసినట్లయితే ఐపీఎస్ అధికారి నవీన్ కుమార్ కుమారుడు మరో ఇద్దరు బౌన్సర్లపై జూబ్లీహిల్స్ ఠాణాలో కేసు నమోదైంది. పోలీసుల కథనం ప్రకారం జూబ్లీహిల్స్లోని ప్రశాంత్ నగర్లోని విశ్రాంతి ఐఏఎస్ అధికారి బన్వర్లాల్ పేరిట ఒక ఇల్లు అయితే ఉంది. ఈ ఇంటి ఆక్రమణ వ్యవహారంలో నవీన్ కుమార్పై కేసు నమోదైన విషయం తెలిసింది. ఈ క్రమంలోని ఈ నెల 6న ఆ ఇంటిని నవీన్ కుమార్ ఖాళీ చేశారు. అప్పటి నుంచి బన్వర్లాల్ సతీమణి మణిలాల్ మరమ్మతు పనులు చేయిస్తున్నారు. గురువారం ఇంట్లోకి అక్రమంగా ప్రవేశించిన నవీన్ కుమార్ యొక్క కొడుకు సాహిత్ భట్ తలుపు గడియపెట్టి ఆమెతో ఇబ్బందికరంగా ప్రవర్తించాడు. ఆ తర్వాత బయటకు వచ్చిన ఆమెను సాహిత్ వెంట వచ్చిన ఇద్దరు బౌన్సర్లు బెదిరించారు. ఈ మేరకు మణిలాల్ పోలీసులకు ఫిర్యాదు చేయగా శుక్రవారం సాహిత్ను అదుపులోకి తీసుకున్నారు. అనంతరం సాహిత్తో పాటు ఇద్దరు బౌన్సర్లకు కూడా 41A CrPC కింద నోటీసులు ఇచ్చి శనివారం తమ ముందు హాజరు కావాలని అయితే పేర్కొన్నారు.